Eroje deepavali amavasya. ఈరోజు ratri 12 గంటల lopu ఎవరైతే ఇంటి gummaniki idi ఒక్కటి కడతారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుంది. అమ్మవారు మీ ఇంట్లో అడుగుపెట్టి తిష్ట వేసుకొని కూర్చుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఇక మీకు వచ్చే సంపదని ఆపడం ఏ దుష్టశక్తి వల్ల కూడా కాదు. deepavali అనేది చాలా పవిత్రమైనటువంటిది. deepavali amavasya రోజున చేసే ప్రతి పూజకి పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. ఈ deepavali చెడుపై మంచి సాధించినటువంటి రోజు. deepavali గురించి ఎన్నో పురాణాలు ఉన్నాయి. అందులో శ్రీరాముడి యొక్క పురాణం చూస్తే శ్రీరాముడు సీతాదేవిని లంక నుండి రావణాసురుణ్ణి ఓడించి అయోధ్యకి తిరిగి తీసుకువచ్చినట్టు శాస్త్రం వివరిస్తుంది. అందుకే అయోధ్యవాసుల అయోధ్య నగరాన్ని దీపాల కాంతుల్లో నింపేశారు. ఆ రోజు ఒక పెద్ద పండగలాగా జరుపుకున్నారు. అలానే పాండవులు కూడా deepavali రోజునే యుద్ధంలో గెలిచి తిరిగి వచ్చినట్లు శాస్త్రం వివరిస్తుంది. అంతేకాదు, ఈరోజు శ్రీ మహాలక్ష్మీదేవి పాలసముద్రం నుండి అమృతం ఆలాహలంతో పాటు కటిక దరిద్రుడిని అయినా కోటీశ్వరులుగా మార్చే కొన్ని కల్పవృక్షాలతో పాటు జన్మించారు అని శాస్త్రం చెబుతుంది. అలానే ఈ deepavali రోజు కుబేరస్వామిని శ్రీకృష్ణుడు ధనానికి అధిపతిగా ప్రకటించినట్టు శాస్త్రం తెలుపుతుంది. అంతేకాదు, ఈ deepavali రోజు దేవతలు రాక్షసులు యుద్ధంలో ఎవరు గెలుస్తారు అని అనుకుంటూ ఉండగా అమృతం కోసం రాక్షసులు దేవతలకి ఇద్దరికీ మధ్య యుద్ధం జరిగింది. అప్పుడు లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించింది. ఆ మరుక్షణమే దేవతలు తాము పోగొట్టుకున్న సంపదను పూర్తిగా తిరిగి పొందినట్లు శాస్త్రం వివరిస్తుంది. అప్పటి నుండి deepavali రోజునే లక్ష్మీ గణపతి కుబేరస్వామిని పూజించటం ఆనవాయితీగా వస్తుంది. ఈ deepavali రోజు ఒక్క దీపం వెలిగించినా చాలు, ఎన్నో రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేకాదు, ఈ deepavali amavasya రోజు సాయంత్రం వేళలో ఇంటి సింహద్వారం బయట దీపాన్ని వెలిగించాలి. ఈ deepavali రోజు ఇంటి సింహద్వారం చాలా పరిశుభ్రంగా ఉండాలి. సింహద్వారానికి ఉన్న తలుపులు డస్ట్ వంటివి లేకుండా ఉండాలి. సింహద్వారం యొక్క తలుపులకి స్వస్తి గుర్తుని వేయాలి. అంతేకాదు, ఈ deepavali రోజు అంటే ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో ratri సమయాలలో ఇంటి బయట చెత్త చెదారం, ఇంటి సింహద్వారం ముందు చెప్పులు, చీపిర్లు, ఇనుప వస్తువులు, పనికిరాని వస్తువులు ఉంచకూడదు. ఈరోజు సాయంకాలాన ఇంటి బయట ముగ్గు తప్పనిసరి ఉండాలి. అమ్మవారి ఆకర్షణకు ఖచ్చితంగా ముగ్గు అనేది అవసరం.
ఈరోజు లక్ష్మీదేవి గుడ్లగూబపై భూలోక సంచారణ చేస్తుంది అని, ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా సువాసన భరితంగా శుచిగా ఉంటుందో, ఎవరి ఇంట్లో అయితే అధికంగా దీపాలు వెలుగుతూ ఉంటాయో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి అలాంటి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. బంతి పూలు కానీ లేదా ఏవైనా పూలతో అమ్మవారిని అలంకరించాలి. ఉప్పు దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. కటిక దరిద్ర బాధని అనుభవిస్తున్న వారైనా సరే ఈరోజు రాత్రికి gummaniki ఇది ఒకటి కడితే మీ దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఎంతటి పేదవాడు అయినా సరే కోటీశ్వరులుగా మారిపోతారు. ఇంట్లో సుఖ సౌఖ్యం లేదు అని బాధపడేవారు, సంతోషం కరువైపోయింది అనుకునేవారు ఈరోజు ఇంటి gummaniki ఇది ఒక్కటి kattandi. ఆర్థికంగా అష్ట కష్టాలు అనుభవిస్తున్న వారైనా, జాతకంలో దోషాలు అధికంగా ఉన్నవారైనా, ఇంట్లో మనస్సేం బాగాలేదు, ప్రశాంతంగా లేము, ఎప్పుడూ గొడవలు, చికాకులు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వంటి సమస్యలతో బాధపడేవారైనా, ఇంట్లో దుష్టశక్తుల ప్రభావం ఉంది అనుకునేవారైనా సరే ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఇంటి సింహద్వారానికి ఇది కడితే చాలు, సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహానికి పాత్రులం అవగలుగుతాము. అయితే ఇంటి సింహద్వారానికి ఏది కట్టాలి అని తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. అయితే ఇంటికి ఉండే సింహద్వారానికి వాస్తుశాస్త్రం ప్రకారం చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మన ఇంట్లోకి మంచైనా చెడైనా, అలానే నెగిటివ్ ఎనర్జీ అయినా పాజిటివ్ ఎనర్జీ అయినా మన ఇంటి సింహద్వారం నుండే వస్తుంది. ఈరోజు deepavali అమ్మవారు భూలోక సంచారణ చేసే రోజు కాబట్టి ఈరోజు అమ్మవారు మన ఇంటి లోపలికి రావాలి అంటే ఇంటి సింహద్వారం దగ్గర కొన్ని శుభప్రదమైనటువంటి వస్తువులు ఉండాలి. అప్పుడు అమ్మవారు తొందరగా ఆకర్షితులు అవుతారు, మన ఇంట్లోకి అడుగు పెడతారు. ఆ మంగళకరమైన వస్తువులు ఏమిటి, ఆ పరిహారం ఎలా చేయాలి, సింహద్వారానికి ఎలా కట్టాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని మనకు కావాల్సింది ఒక ఎర్రటి వస్త్రము, అది కూడా కొత్త వస్త్రం అయి ఉండాలి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రం అంటే చాలా ఇష్టం. అందుకే ఎర్రటి కొత్త వస్త్రాన్ని ఒక వస్త్రంని తీసుకోండి. ఆ వస్త్రంలో దొడ్డుప్పుని గుప్పెడు పొయ్యండి. గుప్పెడు దొడ్డుప్పుని పోసి ఆ దొడ్డుప్పుపై 5 రూపాయి కాయిన్స్ని పెట్టండి. అలానే ఒక గవ్వ, ఒక గోమతి చక్రం, ఒక పసుపు కొమ్ముని కూడా పెట్టండి. ఇలా పెట్టి అందులో కొంచెం పచ్చకర్పూరం పొడిని వేయండి. ఈ పచ్చకర్పూరం అనేది మంచి సువాసనతో ఉంటుంది. లక్ష్మీదేవికి సువాసన అంటే చాలా ఇష్టం. గవ్వలు, గోమతి చక్రాలు లక్ష్మీదేవికి సోదర సోదరీమణులుగా పిలువబడతాయి. ఇవి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఇక పసుపు మంగళకరమైనటువంటిది, శుభప్రదమైనటువంటిది, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. కాబట్టి పసుపు కొమ్ముని కూడా వేయండి. ఇక దొడ్డుప్పు. ఈ దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. అందుకే అమ్మవారికి దొడ్డుప్పు అంటే చాలా ఇష్టం. దొడ్డుప్పుతో చేసే ప్రతి పరిహారం కూడా ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. మన చుట్టూ ఉండే నెగటివిటీని తొలగిస్తుంది. దొడ్డుప్పు అనేది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలను చేస్తుంది. ఇక పసుపు కుంకుమ ఎంతో మంగళకరమైనటువంటివి. పసుపు కుంకుమను కూడా వేయటం వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. మీ యొక్క సమస్యలను తీరుస్తుంది. అష్ట కష్టాలు అష్ట దరిద్రాలు అనుభవిస్తున్న వారైనా సరే అపర కుబేరులుగా మారిపోతారు. కని విని ఎరగని అదృష్ట యోగాన్ని చూస్తారు. శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహంతో పాటు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. తప్పకుండా ఈరోజు మీ సింహద్వారం దగ్గర శుభ్రతను పాటించాలి. సాయంత్రం సంధ్యాదీపాన్ని గుమ్మం బయట వెలిగించాలి. వీలున్నవారు గోధుమల దీపాన్ని వెలిగించండి. గోధుమల దీపం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ గోధుమల దీపం అనేది మన ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. అంతేకాదు శనీశ్వరుని యొక్క దుష్టశక్తి ప్రభావాలు, శనీశ్వరుని దోషాలు, దుష్ప్రభావాలు, జాతక దోషాల నుండి విముక్తిని కలిగిస్తాయి ఈ గోధుమల దీపం. గోధుమల దీపంతో పాటు ఉప్పు దీపాన్ని కూడా వెలిగిస్తే అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా ఈరోజు ఈ gummaniki ఏది కట్టాలి అని. మరి ఈ gummaniki కట్టింది ఎప్పుడు విప్పాలి అనే సందేహం మీకు కలగవచ్చు. అయితే మళ్ళీ amavasya రోజున ఈ gummaniki కట్టింది విప్పి మళ్ళీ ఇదే రకంగా పరిహారాన్ని చేసి మళ్ళీ మీ ఇంటి సింహద్వారానికి kattandi. ఇక ఫలితం అనేది మీరే మీ కళ్ళతో చూస్తారు. అద్భుతమైనటువంటి యోగాన్ని పొందుతారు. ఇదివరకు ఉన్నటువంటి మీ జీవితం, ఈ మూటను కట్టిన తర్వాత ఉన్నటువంటి మీ జీవితాన్ని మీరే గమనించుకుంటారు. ఖచ్చితంగా మీ కష్టాలు తొలగిపోతాయి. ఉప్పు అనేది నెగిటివిటీని తొలగిస్తుంది. సింహద్వారానికి కట్టడం వల్ల మీరు బయటకి ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు మీకు ఉన్నటువంటి నెగిటివిటీని పూర్తిగా ఉప్పు లాగేసుకుంటుంది. మీ యొక్క పనిలో విజయం కలిగే విధంగా చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.